Nellore జిల్లా కావలి నియోజకవర్గం బోగోలు మండలం నాగలవరం వద్ద PSR చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్ఎల్ హాస్పిటల్ వారి ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హాజరైన కావలి సీనియర్ డాక్టర్ ప్రభాకర్ నాయుడు ఆధ్వర్యంలో nellore ఎన్ఎల్ హాస్పిటల్ ప్రముఖ సీనియర్ డాక్టర్స్ వారిచే కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా మీడియాతో పిఎస్ఆర్ ట్రస్ట్ అధినేత పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలోని ప్ర- ప్రతి గ్రామంలో PSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్యం అందించి వారికి ఉచితంగా మందులు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో ప్రాథమిక హాస్పిటల్ మెరుగైన వైద్యం అందించే విధంగా నియోజకవర్గంలో హాస్పిటల్ ఏర్పాటు చేస్తామని చెప్పారు.
నీ కిడ్నీ వీక్ ఉంది. అవన్నీ మరి ఆయన చెప్పిన పథ్యాలు పథ్యాలు చెప్పి ఏమేమి పాటిస్తున్నావు?
మండల ప్రజలకి అలాగే మీడియా మిత్రులకి అందరికి కూడా నమస్కారం. ఈరోజు నాగలవరం పంచాయతీలో మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. చాలామంది ఈ యొక్క పంచాయతీలను కాకుండా గూడూరు, వేరే ఇంకా నాలుగు పంచాయతీల నుంచి కూడా, బోగోలు నుంచి కూడా వచ్చి చాలామంది చూయించుకోవడం జరిగింది. చాలా చక్కగా డాక్టర్లు కూడా అందరూ వచ్చి చాలా బాగా చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ నియోజకవర్గం మొత్తం మీద కూడా కంటిన్యూస్గా ఇలాంటి మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో ప్రతి మండలానికి ఒక ప్రాథమిక హాస్పిటల్ నిర్మాణం చేయబడుతుంది. అలాగే జిల్లా స్థాయిలో కూడా మంచి వైద్యాన్ని, మెరుగైన వైద్యం ఈ నియోజకవర్గంలో పెట్టడం జరుగుతుంది రాబోయే రోజుల్లో. అట్లాగే ఈ నియోజకవర్గం మొత్తం మీద కూడా మేము ట్రస్ట్ తరపు నుంచి అనారోగ్యంతో ఎవరు బాధపడకూడదు, కాలం తీరిపోయిపోవడం తప్పగా అనారోగ్యంతో పోయే పరిస్థితి లేకుండా తయారు చేస్తామని చెప్పని మీడియా మిత్రులకి, గ్రామ ప్రజలందరికీ కూడా.
దాకా డయాబెటీస్ కేసులో డయాబెటీస్ నుంచి ఎక్కువ వచ్చినాయి. మరియు వయసు సంబంధించిన వయసు రీత్యా వచ్చిన ఇబ్బందులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ సంబంధించిన వ్యాధులు ఎక్కువగా రావడం జరిగింది. వీటికి తగిన సూచనలు మరియు మందులు మందులు కూడా కొంచెం ఫ్రీగా ఇవ్వడం జరిగింది.
సార్, మీ ఎవెల్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా ఈ గ్రామాల్లో చేస్తున్న ఈ ఉచిత వైద్య శిబిరాల్లో మీరు యాజ్ అ డాక్టర్గా మీరు స్పందన ఎలా ఉంది? పేద ప్రజలకి మీ మెరుగైన వైద్యం అందించడంలో మీ హాస్పిటల్ ద్వారా మీ స్పందన ఎలా ఉంది?
రెస్పాన్స్ అనేది చాలా బాగుందండి. ప్రతి ప్రతి నెల ఖచ్చితంగా ఇటువంటి మెడికల్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేయడం, దాంట్లో కనీసం రెండు ఒక్కొక్క క్యాంపులో కనీసం మూడు వందల నుంచి ఐదు వందల మంది దాకా పేషెంట్ని ట్రీట్ చేయడం అనేది జరుగుతుంటుంది. మరీ సిగ్గా ఉండే పేషెంట్ని హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయడం కూడా జరుగుతుంటుంది.
ధన సంపాదనే ముఖ్యంగా ఉన్న ఈ రోజుల్లో గ్రామాల్లో మీ వైద్యం అందించడంలో మీ స్పందన ఎలా ఉంది? పేద ప్రజలకి వైద్యం అందించడంలో ఒక డాక్టర్గా మీ స్పందన?
ఎప్పుడైనా ఆహ్, ధన సంపాదన అనేది ఉంటుంది గానీ, గ్రామాల్లో ప్రజలైన ఆహ్, ఇట్లాంటి ట్రీట్ చేయన ట్రీట్ చేసినప్పుడే కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందండి. అందువల్లే ప్రతి నెల ఖచ్చితంగా ఎన్ఎల్ హాస్పిటల్ తరపు నుంచి ఆహ్, ఇట్లాగా క్యాంపులు కండక్ట్ చేయడం. ఆహ్, ఒక్కొక్క క్యాంప్‌లో డిఫరెంట్ డిఫరెంట్ స్పెషాలిటీస్. ఒక్కొక్కసారి న్యూరాలజిస్ట్ మా ఎన్ఎల్ స్పెష ఎన్ఎల్ హాస్పిటల్‌లో న్యూరాలజీ, కార్డియాలజీ మరియు ఆర్థోపెడిక్, ఆహ్, కిడ్నీ సంబంధించిన వైద్య నిపుణులు అందరూ ఉన్నారు. ఒక్కో క్యాంప్.
ఈ